హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు కూడా ఇంకొక చక్కటి వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. చాలామంది లేడీస్కి బిజినెస్ చేయాలని ఉంటుంది. సో మీకోసం ఇది ఒక బెస్ట్ బిజినెస్ ఆపర్చునిటీ అండి. అంటే ఇంట్లో కూర్చొని థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, థర్టీ థౌజండ్ ప్రాఫిట్ వస్తుంది అట్లాంటిది కాదు. మనం కష్టపడితేనే ప్రాఫిట్స్ అయితే వస్తాయి. సో ఇదేంటి అంటే ఫ్యాన్సీ స్టోర్ బిజినెస్ అండి. మామూలుగా మనకి కిరాణం షాప్ కానీ లేదంటే శారీస్ కానీ ఇంకా వేరే వేరే బిజినెస్లు ఏవైనా కూడా మనకు కొంచెం ఐడియా ఉండాలి. అలాంటి బిజినెస్లో డేర్ చేసి ఇన్వెస్ట్మెంట్ పెడితే ఒకవేళ సక్సెస్ అవ్వలేదు అంటే లక్షల్లో నష్టపోతాము. బట్ ఇలాంటి బిజినెస్లో మాత్రం మనం పెట్టే ఇన్వెస్ట్మెంటే తక్కువ కాబట్టి నష్టం వచ్చినా లాభం వచ్చినా పర్వాలేదన్నమాట. పెద్ద ఎఫెక్ట్ మన ఫ్యామిలీ పైన అసలు పడదు. అదే ఫ్యాన్సీ స్టోర్ బిజినెస్ అండి. దీని గురించి అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఏం లేదు, మనం ఒక ఐదు రూపాయలకు కొన్నదాన్ని ఓ పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి సేల్ చేస్తూ ఉంటాం, అంతే, సింపుల్ లాజిక్. ఇక్కడ మీకు షాప్ వాళ్ళు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు దేనిపైన ఎంత మార్జిన్ పెట్టుకొని సేల్ చేయాలనేది. అలాగే మీ ఏరియాలో ఉన్న డిమాండ్ని బట్టి కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకునే బిజినెస్ అన్నమాట ఇది. దానికి సంబంధించినటువంటి ఒక హోల్సేల్ షాప్ని ఈరోజు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఆల్రెడీ వీళ్ళ షాప్కి సంబంధించి ఒక వీడియో చేశాను ఫైవ్ మంత్స్ బ్యాక్, మంచి వ్యూస్ వచ్చాయి. చాలామంది ఈ వీడియో చూసి బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు రీటైల్ ఆప్షన్ ఇచ్చారండి వీళ్ళు. అంటే మనం ఒకటి రెండు ఐటమ్స్ తీసుకోవడానికి కూడా ఆప్షన్ ఇచ్చారు. బట్ ఇప్పుడు అలా లేదు. మనం బిజినెస్ పర్పస్ వెళ్తే మాత్రమే ఇక్కడ షాపింగ్ చేయడానికి ఆప్షన్ అయితే ఉందండి. మినిమం బిల్ ఫైవ్ థౌజండ్ ఏమో పెట్టారు, పెద్దగా ఎక్కువ అమౌంట్ కూడా ఏమీ లేదనమాట. సో చిన్నగా ఫైవ్ థౌజండ్ ఒక టెన్ థౌజండ్ వర్త్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇంతకీ గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ ఎక్కడ ఉంది అనేది క్లియర్గా అడ్రస్ చెప్పలేదు కదా, ఫస్ట్ అయితే అడ్రస్ చూసేయండి. గాయత్రి ఫ్యాన్సీ షాప్ వచ్చేసి మనకి బేగం బజార్లో ఉంటుందండి. బేగం బజార్లో ఇదిగోండి ఈ సర్కిల్లో అనమాట దర్గా కనిపిస్తుంది కదా, ఈ దర్గాకి ఆపోజిట్లోనే సత్యనారాయణ మిఠాయి బండార్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మీకు shop address, Google map links everything నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. సో మీకు ఇంకా ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ నెంబర్స్కి కాల్ చేసైనా కూడా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా షాప్ లోపలికి వెళ్ళిపోదాం, కలెక్షన్ చూసేద్దాం, వచ్చేసేయండి.
ఇది చూడండి, ఇది అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి. One rupees, two rupees, three rupees వరకు ఉన్నాయి డిజైన్స్. ఇంకా ఈ సైడ్ కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇది కొంచెం కాస్ట్లీ పడుతుంది, fifteen rupees, eighteen rupees, twenty rupees, twenty two,
okay, ఆ సెట్ మొత్తం షీట్ అంతా ఎంత పడుతుంది భయ్యా?
two forty, one eighty, one eighty starting ఉన్నాయి.
two forty అట్లా పడుతుంది.
టూ ఫార్టీ రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే, ఇవి ఈజీగా మనం ఎంత లేదన్నా ఫిఫ్టీ రూపీస్కి ఒక పెయిర్ సేల్ చేయొచ్చు.
ఫిఫ్టీ రూపీస్ అమ్మాలి అన్నీ.
Okay,
Fifty rupees, forty rupees customer బట్టి మీరు సేల్ చేయవచ్చు.
ఇప్పుడు ఇవి కూడా ఇవి కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ear rings.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇందులో సెవెన్ డేస్లో చేంజ్ అవుతాయి designs.
Okay, every seven days మనకు మోడల్స్ మారుతూ ఉంటాయి.
ఇది సెవెన్ రూపీస్ పడుతుంది, సెవెన్ పడుతుంది, ట్వంటీ రూపీస్కి సేల్ చేయాలి. ఇందులో కలర్ కూడా వస్తుంది. ఇది బ్లాక్ అండ్ వైట్ ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి, ఇది అన్ని బ్రాస్లెట్ ఉన్నాయి. ఇందులో కూడా సెవెన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. డిజైన్ చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
ఇది యాంక్ లైన్ ఉన్నాయి, bracelet silver bracelet ten rupees పడుతుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్రజెంట్ మార్కెట్లో ఏవైతే ట్రెండింగ్లో ఉంటాయో అవి మనకి వీళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు.
ఇది డిజైన్స్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇది డక్ చైన్ లాకెట్ ఉన్నాయి, ఒరిజినల్ డక్ చైన్ ఉన్నాయి.
ఓకే
ఇందులో ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇంకా మంచిది కావాలి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది అన్ని చైన్ లాకెట్ ఉన్నాయి. ఇందులో టెన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి చైన్ లాకెట్లో, లాస్ట్ థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే
ఇది ఓన్లీ సింపుల్ వర్క్. ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి టెన్ రూపీస్, ఇంకా తక్కువ కావాలి కూడా ఉన్నాయి సిక్స్ రూపీస్, సెవెన్ రూపీస్. ఇది అన్ని నల్ల పూసలు ఉన్నాయి twelve rupees, twenty rupees, last twenty rupees వరకు ఇందులో నల్ల పూసలు.
ఓకే,
ఇది అన్ని చైన్స్ ఉన్నాయి, రెగ్యులర్ చైన్స్.
ఈజీగా మనం హండ్రెడ్ రూపీస్కి సేల్ చేయొచ్చండి ఈ నల్ల పూసలు బయట. ఇవి జస్ట్ మనకు పదిహేను ఇరవై రూపాయల లోపే వచ్చేస్తాయి.
ఇది నెక్స్ట్ అన్ని చైన్స్ ఉన్నాయి. ఇందులో త్రీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, three rupees, four rupees, last seven rupees వరకు ఉన్నాయి.
okay
మీరు ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్కి సెల్ చేయవచ్చు. ఇది అన్ని చైన్ లాకెట్ ఉన్నాయి, వన్ గ్రామ్ చైన్ లాకెట్ ఉన్నాయి.
ఓకే
ఇది sixty rupees each one piece పడుతుంది. ఇది అన్ని ట్వంటీ రూపీస్. ఇది చూడండి, ఇది అన్ని తక్కువ రేటు ఉన్నాయి, అన్ని సిక్స్ రూపీస్ పడుతుంది మొత్తం ఈచ్ వన్ పీస్.
ఓకే, ఈ మంగళసూత్రాలని
ఇది forty two rupees each one పడుతుంది పీసు.
ఓకే, చైన్ మొత్తం వస్తుంది.
ఇందులో కూడా మొత్తం చైన్స్ వస్తుంది ఇట్లాంటివి చూడండి.
ఓకే, సో ఇదిగోండి ఇట్లా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేయొచ్చు. మినిమం ఎంత పర్చేజ్ చేయాలండి?
నీ ఇష్టం, ఇక్కడ షాప్లో రావాలా ఇంత ఫైవ్ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఇంత కావాలా ఇంత తీసుకోవచ్చు.
ఓకే ఓకే, రీటైల్గా సింగిల్ పీస్ మాత్రం లేదు.
రీటైల్ అంటే ఇయర్ ఓన్లీ ఫర్ హోల్సేల్, షాప్కి కావాలంటే తీసుకోవాలి.
ఓకే
ఇది చూడండి, ఇది అన్ని వెనీస్ ఉన్నాయి. ఇందులో హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి vanilla, hundred one fifty rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
okay,
ఇక్కడ చూడండి, ఇది చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక two hundred two fifty మీరు సెల్ చేయాలి, డబల్ రేట్.
బయట మనకి two hundred three హండ్రెడ్కి sale చేస్తారు వీటిని.
ఏదైనా ఐటమ్ డబల్ రేట్ సెల్ చేయాలి.
ఓకే,
ఇది ఇది తక్కువ రేట్ కావాలంటే ఫార్టీ రూపీస్ ఈచ్ వన్. ఇందులో ఫార్టీ సెవెంటీ రూపీస్ వరకు ఇందులో కూడా ఉన్నాయి designs.
నలభై రూపాయలకే వస్తుంది. Okay,
Forty rupees, forty six, ఇది ఫార్టీ సిక్స్ రూపీస్ పడుతుంది.
చాలా వెరైటీస్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఇది తక్కువ rate brass duck chains twenty rupees పడుతుంది. థర్టీ ఫార్టీ రూపీస్కి మీరు సేల్ చేయొచ్చు.
ఓకే, క్లిప్స్.
ఇట్లాంటి ప్లక్కర్ ఉన్నాయి, బనానా ప్లక్కర్ ఉన్నాయి.
ఓకే,
ఇది కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయి, అన్నీ five rupees six rupees singles dozen dozen packing ఉన్నాయి.
single studs లాగా. okay, ఇది బాయ్స్ కూడా పెట్టొచ్చండి.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ ఇది శాంపుల్ కూడా చూపిస్తా.
ఓకే
ఇది చూడండి, ఇది అన్బ్రేకబుల్ బనానా ప్లక్కరు.
ఓకే,
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా ప్లక్కరు, ప్లక్కర్లో ఇక్కడ ఇంపార్టెంట్ ఐటమ్, ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి, మొత్తం ప్లక్కర్.
ఇది మొత్తం ప్లక్కర్ సెక్షనే అండి మనకి. ఓకే
ఇది చూడండి, ఇది అన్ని చంపాసురాలు ఉన్నాయి. ఇందులో థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, వన్ థర్టీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. వన్ గ్రామ్ గోల్డ్ ఇది hundred ninety one ten one twenty one thirty rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
okay ఓకే
ఇది అన్ని జడాలు ఉన్నాయి, one forty five rupees పడుతుంది.
okay, ఇప్పుడు ఈ మోడల్ బాగా ట్రెండింగ్లో ఉందండి, పూల జడలాగా.
బాగా ట్రెండింగ్ ఉన్నాయి. ఇందులో కూడా ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది one thirty one forty five పడుతుంది. ఇంకా
వన్ ఫార్టీ ఫైవ్కే వచ్చేస్తుంది. ఓకే,
ఇది అన్ని వడ్డాలు ఉన్నాయి. వడ్డాలు చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్లేన్, ఫ్యాన్సీ ఐటమ్స్. ప్లేన్ కావాలంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్ చిన్న పిల్లలకి స్టార్టింగ్ ఉన్నాయి. వన్ ట్వంటీ, వన్ ఫిఫ్టీ. ఇంకా పార్టీ వేర్ ఐటమ్ కావాలో కూడా ఉన్నాయి ఇట్లాంటి.
ఇది ఈజీగా ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేయొచ్చు అండి మనం. Minimum five hundred margin పెట్టుకొని సేల్ చేయొచ్చు.
Three hundred three twenty. ఇది మోనాలిసా బీడ్స్ ఉన్నాయి కదా, ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇవి బాగా సేల్ అవుతాయండి మనకి. అండ్ జ్యువెలరీ కూడా ఉంది.
ఇది అన్ని జ్యువెలరీ ఐటమ్, ఇది అన్ని గ్యారంటీ ఐటమ్ ఉంది ఇక్కడ. ఇది సిక్స్ మంత్ గ్యారంటీ ఉన్నాయి.
ఓకే
ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్ తీసుకురావాలి కస్టమర్, ఎక్స్చేంజ్ చేసేస్తా వేరే ఐటమ్.
ఓకే, సిక్స్ మంత్స్లో.
సిక్స్ మంత్ గ్యారంటీ ఉన్నాయి, అమ్మిన తర్వాత six month guarantee.
ఓకే Okay okay
Next చూడండి, ఇది అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇందులో కూడా పదిహేను రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి, fifteen rupees each one piece.
okay.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ డిజైన్ చూడండి, అన్ని డిజైన్ అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఈ బాక్స్లో అన్ని వెరైటీసే మనకి.
మీకు ఎంత నచ్చినా ఇంత తీసుకోవాలి.
ఓకే,
వన్ టూ ఇందులో లాస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ వరకు డిజైన్స్ ఉన్నాయి.
మనం హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి సేల్ చేయొచ్చు వీటిని.
ఇది అన్ని నెయిల్ పాలిష్ ఉన్నాయి. ఇందులో డైజ్లర్ కావాలో కూడా ఉన్నాయి, ఇంకా నార్మల్ క్వాలిటీ కావాలో కూడా ఉన్నాయి.
ఓకే ఓకే, బ్రాండెడ్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి.
బ్రాండ్
నార్మల్ మీ ఏరియాలో sale అయ్యేదాన్ని బట్టి తీసుకోవచ్చు.
ఇది twenty four twenty four rupees పడుతుంది. ఇది సెవెంటీన్ రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే
ఇది సిక్స్ రూపీస్ పడుతుంది. ఇది అన్ని ట్వెల్వ్ రూపీస్ పడుతుంది. ఇది ఆన్ my brand ఉన్నాయి, పూజాశ్రీ. నెక్స్ట్ చూడండి, ఇది అన్ని గ్యారంటీ ఐటమ్ నెక్లెస్ ఉన్నాయి. ఇందులో షార్ట్ కూడా ఉన్నాయి, లాంగ్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది అన్ని వన్ ఇయర్ గ్యారంటీ ఉన్నాయి. ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్ తీసుకురావాలి, మీకు ఎక్స్చేంజ్ చేసి ఏదైనా వేరే ఐటమ్ తీసుకోవచ్చు. డిజైన్స్ ఉన్నాయి. ఇది అన్ని థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇందులో one twenty one thirty rupees వరకు లాస్ట్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, నీ ఇష్టం, ఇంత కావాలంటే తీసుకోవచ్చు.
ఇది బాక్స్ మొత్తం తీసుకోవాలండి?
వన్ పీస్ టూ పీస్ ఇది చూడండి, ఇంత కస్టమర్ ఇంత తీసుకున్నావా,
ఆహా, ఓకే, అట్లా కూడా తీసుకోవచ్చు,
చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడవచ్చు. థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, one twenty one thirty rupees వరకు లాస్ట్ ఉన్నాయి. ఇది కూడా ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్ ఎక్స్చేంజ్ ఉన్నాయి.
రిటర్న్ తీసుకురావచ్చు. ఓకే, అంటే ప్రోడక్ట్స్ తీసుకొచ్చి ఇచ్చి వేరే తీసుకొని వెళ్ళాలి, క్యాష్ అట్లా ఏమి ఉండదు ప్రోడక్ట్స్.
వేరే ఐటమ్ గ్యారె ఓన్లీ ఫర్ క్యాష్ లేదు, item తీసుకోవాలి ఏదైనా.
Okay okay
okay, next చూడండి, ఇది అన్ని నెయిల్ పాలిష్ ఉన్నాయి. ఇందులో కూడా ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇది మా ఓన్ బ్రాండ్ ఉన్నాయి, పూజాశ్రీ. ఇది చూడండి, ఇది ఫైవ్ రూపీస్ చేంజ్ పడుతుంది. వన్ నైంటీ ఫైవ్ రూపీస్ మొత్తం ట్రే థర్టీ సిక్స్ పీస్ వస్తుంది. ఇందులో చాలా కలర్ ఉన్నాయి, టెన్ కలర్ ప్లస్ ఉన్నాయి ఇందులో కూడా.
okay
ఇది ట్వెల్వ్ రూపీస్ పడుతుంది. ఇందులో డైజ్లర్ కావాలో కూడా ఉన్నాయి. ఇది ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది, సెవెంటీన్ రూపీస్ పడుతుంది. ఇంటి కమ్మలు చూపించిన కదా, ఇది అన్ని గ్యారంటీ చైన్ లాకెట్ ఉన్నాయి, పుస్తక తాడు ఉన్నాయి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఫార్టీ ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా one nought five rupees starting ఉన్నాయి, త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు డిజైన్స్ ఉన్నాయి. ఇది మొత్తం ఇవన్నీ గ్యారంటీ చైన్స్ ఉన్నాయి. ఇందులో షార్ట్ కావాలి కూడా షార్ట్ కూడా ఉన్నాయి, thirty nine rupees each one piece with locket వస్తుంది. ఇది కూడా మాటీలు ఉన్నాయి, గ్యారంటీ మాటీలు ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ అయితే ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి. నెక్లెస్లో చూడండి ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, thirty rupees, forty rupees, fifty rupees. మీకు ఇది డిజైన్ నచ్చిన ఇది తీసుకోవాలి. One one two two piece ఇంత కావాలంటే తీసుకోవచ్చు. ఇది ఉన్నాయి. ఇట్లాంటి మ్యాట్లా కావాలి కూడా ఉన్నాయి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, షార్ట్ లాంగ్. ఇది చూడండి, ఇది short one sixty five rupees, one twenty. ఇట్లాంటి chain locket sixty five rupees.
ఇది అన్ని మ్యాట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేది ఇది అన్ని చోకర్ ఐటమ్ ఉన్నాయి. ఇందులో కూడా సిక్స్టీ ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, వన్ ట్వంటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. డిజైన్ చూడండి అన్ని sixty five, seventy five, hundred, one twenty last. ఇంత కావాలంటే కలర్ మీరు సెలెక్ట్ చేసి తీసుకోవాలి. ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్. రబ్బర్ బ్యాండ్లో టూ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్లో. ఇది ఇది చూడండి సెవెన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వన్ రూపీస్ వన్ పీస్ పడుతుంది, సిక్స్ రూపీస్లో ప్యాకెట్ వస్తుంది. ఇది అన్ని త్రీ రూపీస్ పడుతుంది. చూడండి, ఇది ఇట్లానే hanging items seven rupees each one పడుతుంది. ఇది ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇది అన్ని త్రీ రూపీస్ పడుతుంది. ఇందులో minimum two hundred plus designs ఉన్నాయి. ఇది డైజ్లర్ నెయిల్ పాలిష్ ఉన్నాయి, ఫిఫ్టీ ఎంఆర్పి ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ థర్టీ రూపీస్ పడుతుంది ఇందులో. ఇది కలర్ నచ్చింది, ఇది తీసుకోవాలి. నెక్స్ట్ ఇది మిర్రర్ ఉన్నాయి, మిర్రర్లో కూడా సైజ్ ఉన్నాయి. ఇది అన్ని ఐటెక్స్ eleven colour, eleven two in one. ఇందులో కూడా ఇంత కావాలి ఇంత తీసుకోవచ్చు. మూల దారము, మూల దారం కూడా ఉన్నాయి. ఇది కూడా నల్ల పూసలు. ఇందులో fifty rupees, forty rupees, hundred rupees వరకు లాస్ట్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్ చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. చైన్ లాకెట్ టెన్ రూపీస్ పడుతుంది each one piece, six piece వస్తుంది, sixty rupees box. Chrome hair band కావాలో కూడా ఉన్నాయి, twenty five, thirty, forty five, last sixty five rupees వరకు కూడా ఇందులో డిజైన్స్ ఉన్నాయి. నిసా ఉన్నాయి, గోద్రేజ్ ఉన్నాయి, ఇండికా ఈజీ ఉన్నాయి అన్ని చూడండి. వీ టూ. నెక్స్ట్ ఇది కామ్స్ చూడండి, కామ్స్ కూడా ఉన్నాయి. కామ్స్లో ఇది twenty four rupees dozen, two rupees పడుతుంది, ఫైవ్ రూపీస్ పడుతుంది, ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇది కూడా ఎయిట్ రూపీస్ పడుతుంది. స్క్రబ్బర్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఇది అన్ని కర్లీ. ఈ సైడ్లో కూడా చూడండి, ఇది అన్ని కాస్మెటిక్ ఐటమ్ ఉన్నాయి. ఇక గోద్రేజు, గార్నియర్ ఉన్నాయి. ఇది అన్ని కాటిగా ఉన్నాయి. ఫైవ్ రూపీస్, సిక్స్ రూపీస్ పడుతుంది. అన్ని మోడల్ ఇది కావాలి, ఇది తీసుకోవచ్చు. ఫైవ్ రూపీస్ జత, సిక్స్ రూపీస్ జత. ఇది మొత్తం ప్లక్కర్ ఉన్నాయి. ప్లక్కర్లో ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. ప్లక్కర్లో వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ప్లక్కర్లో కూడా. ఇది డిజైన్ నచ్చింది, ఫైవ్ రూపీస్, సిక్స్ రూపీస్. ఇది చూడండి, ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి ఇక్కడ మొత్తం ఆల్ ప్లక్కర్ వెరైటీస్. ఇది fancy rubber band three rupees, four rupees, seven rupees. ఇందులో కూడా ట్వంటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి డిజైన్స్. ఇట్లాంటి ఫ్లవర్ ఐటమ్, యూపిన్. ఇది చిన్న పిల్లలకి క్రిస్టల్ చైన్ లాకెట్. ఇది అన్ని పన్నెండు రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి. ఇందులో ట్వంటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. డిజైన్ చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్ చూడండి, ఫోర్ రూపీస్లో సిక్స్ పీస్ వస్తుంది. ఇందులో కూడా కలర్ వస్తుంది, బ్లాక్. ఇది వన్ రూపీస్ వన్ పీస్ పడుతుంది. వన్ ఫార్టీ ఫోర్లో వన్ ఫార్టీ ఫోర్ పీస్ వస్తుంది. ఇది అన్ని five rupees, six rupees, seven rupees వరకు లాస్ట్ ఉన్నాయి. ఇందులో డిజైన్ చూడండి, ఫుల్ డిజైన్ ఉంది.
సిక్స్ రూపీస్ పడుతుంది, సెవెన్ రూపీస్ పడుతుంది. ఇది అన్ని ఫింగర్ రింగ్ ఉన్నాయి. ఫింగర్ రింగ్లో కూడా డిజైన్ చూడండి. Three rupees, four rupees. Boys finger ring కావాలి కూడా ఉన్నాయి. ఇది అన్ని సిక్స్ రూపీస్, సెవెన్ రూపీస్. ఇంకా ఫ్యాన్సీలో కావాలి కూడా ఉన్నాయి. Thirty rupees, thirty six.
ఇవి కూడా సెట్ తీసుకోవాలా అండి?
సెట్ సెట్ తీసుకోవాలి మొత్తం.
సెట్ తీసుకోవాలి. ఓకే.
ఇందులో ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుంది. ఇది ఏం కాల్ మెటల్ పంకో బంద్ కర్. ఇది call metal ten rupees, seven rupees పడుతుంది. ఇంత కావాలి ఇంత తీసుకోవచ్చు. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది అన్ని ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. టెన్ రూపీస్, ఇలెవెన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూడండి, ఇది అన్ని క్లిప్ ఉన్నాయి. Plug fancy clip three rupees, four rupees. Black ఉన్నాయి, కలర్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఫోర్ రూపీస్, ఇది సిక్స్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ పీసు. ఇది ఫోర్ రూపీస్ పడుతుంది, ఫార్టీ ఎయిట్ రూపీస్లో డజన్. ఇందులో కూడా కలర్ వస్తుంది, సైజ్ వస్తుంది. ఇది ఇది ఫైవ్ రూపీస్ పడుతుంది. క్లిప్లో డిజైన్ చూడండి, ఇది అన్ని క్లిప్స్ ఉన్నాయి, ప్లెయిన్ క్లిప్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ ఐటమ్. ఇందులో కూడా ట్వంటీ వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఫార్టీ టూ రూపీస్ పడుతుంది. చూడండి, ఇది twenty one rupees, twenty three and thirty three rupees. ఇందులో కూడా లాస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా బిగ్ సైజ్ కావాలో కూడా ఉన్నాయి. ఇది చూడండి, seventy five, eighty five, ninety rupees వరకు. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని శాంపుల్ వరకు మేము చూపిస్తాము. నెక్స్ట్ ఇది ఇది కూడా ప్లక్కర్ ఉన్నాయి, అన్బ్రేక్ అన్బ్రేకబుల్ ఉన్నాయి, పలికి పో అస్సలు. ఫోర్ రూపీస్, ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ ప్లక్కర్ ఉన్నాయి. నెక్స్ట్ వస్తుంది ఇది అన్ని కట్ చీఫ్. ఇందులో కూడా థర్టీ రూపీస్ డజన్, అంటే టూ రూపీస్ చేంజ్ పడుతుంది. లాస్ట్ టెన్ రూపీస్ వరకు ఉన్నాయి. నైన్ రూపీసు, సెవెన్ రూపీసు, ఇది ఇది కూడా సెవెన్ రూపీసు, ఇది thirty rupees dozen. Three rupees, four rupees. జెంట్స్లో కావాలి కూడా ఉన్నాయి, twenty rupees, nineteen rupees, eighteen rupees. ఇందులో కూడా కలర్ వస్తుంది. ఇది అన్ని సైడ్ పిన్స్ ఉన్నాయి. ఇందులో కూడా five rupees, six rupees, seven rupees. Okay, ఇది కూడా సైడ్ పిన్. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మొత్తం. ఇది అన్ని లాక్ పిన్ ఉన్నాయి. ఇందులో కూడా స్టోన్ బట్టి రేట్ ఉన్నాయి. ఇందులో కూడా two rupees, three rupees, four rupees వరకు లాస్ట్ ఉన్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది త్రీ రూపీస్ పడుతుంది, ఇది కూడా త్రీ రూపీస్ పడుతుంది. ఇంకా ఫ్యాన్సీలా కావాలో కూడా ఉన్నాయి.
Okay.
Twenty four, fifty rupees వరకు లాస్ట్ ఉన్నాయి. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి చాలా. చూడండి, ఇందులో మోనాలిసా టైప్ కావాలంటే కూడా ఉన్నాయి డిజైన్స్. ఇది ఫైవ్ రూపీస్ చేంజ్ పడుతుంది ఈచ్ వన్ పీస్. ఈ డైన్ కావాలంటే టెన్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ పీసు. నెక్స్ట్ చూడండి, ఇది అన్ని లాక్ పిన్ ఉన్నాయి, సైడ్ పిన్స్, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ లాక్ పిన్, బటర్ఫ్లై ఇట్లాంటి లాక్ పిన్, ఇది అన్ని మొత్తం డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వస్తుంది దీన్ని plucker, five rupees each one, sixty rupees dozen. ఇందులో five rupees five rupees six rupees last forty three rupees వరకు ప్లక్కర్ల వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ ప్లక్కర్ మొత్తం last forty three rupees. Next ఇది తక్కువ రేట్కి లేపు twenty one twenty three twenty four last thirty rupees వరకు. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, బాగా నడుస్తుంది. Butterfly items forty two forty five rupees పడుతుంది, టెన్ రూపీస్ పడుతుంది. హెయిర్ బ్యాండు చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి హెయిర్ బ్యాండు చూడండి, three rupees four rupees. Nail cutter ఇందులో కూడా ట్వెల్వ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఎక్తా పిన్ను చిన్న పిల్లలకి తెలిస్మి మోతి. ఇది ఇప్ బెల్ట్ ఉన్నాయి. ఇందులో చిన్న పిల్లలకి యాభై రూపాయలు, పెద్ద వాళ్ళకి కావాలంటే ఎయిటీ రూపీస్. ఇందులో కూడా డిజైన్ వస్తుంది, గోల్డెన్ మల్టీ కలర్. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ చిన్న పిల్లలకి. ఇది ఇప్పుడు చూపించినా కానీ ఇంకా వెరైటీస్ ఉన్నాయి. ఈ ఐటమ్ చూసినా కదా, ఇప్పుడు అన్ని కాస్మెటిక్ ఐటమ్ ఉన్నాయి చూడండి. సింగారు, ఐటెక్స్, ఐటెక్స్ కాటికా. ఇది చూడండి, ఇది ఫైవ్ రూపీస్ అమ్మది item, fifty rupees, fifteen rupees. ఇది అన్ని సింగార్ ఐటమ్స్, సింగార్లో తిలకము, కాంపాక్ట్ థర్టీ రూపీస్ పడుతుంది. మీరు ఈజీగా హండ్రెడ్ రూపీస్ అమ్మాలి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ శాంపుల్ ఒక్కొక్క ఐటమ్ మేము చూపిస్తాం. కాటిగా ఉన్నాయి, థర్టీ సిక్స్ పడుతుంది, వన్ ట్వంటీగా అమ్మాలి. ఎంఆర్పి ఉన్నాయి వన్ ట్వంటీ రూపీస్. ఈ టిక్లీలు ఉన్నాయి థర్టీ సిక్స్ రూపీస్ మొత్తం బాక్స్, త్రీ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్కి అమ్మాలి. టిక్లీలు చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇది అన్ని ఇది వన్ రూపీస్ పడుతుంది, అన్ని ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంకా ఇది చూడండి న్యూ ఐటమ్స్ ఉన్నాయి. సెవెన్ డేస్లో చేంజ్ అవుతుంది టిక్లీలు. ఇది అన్ని సెవెన్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ పీస్. ఇది సెవెన్ రూపీస్ పడుతుంది, ఇది ఫైవ్ రూపీస్ పడుతుంది, ఇది వన్ రూపీస్ పడుతుంది. వన్ రూపీస్లో వన్ పీసెస్, ఫిఫ్టీ రూపీస్లో మొత్తం సీటు. ఇది చూడండి జేపీ టిక్ టిక్, ఇందులో కూడా సైజ్ వస్తుంది, చిన్న పెద్ద మీడియము చూడండి ఇందులో కూడా. నెక్స్ట్ వస్తుంది ఇది సైడ్ పిన్స్, ఇందులో కూడా సైజ్ ఉన్నాయి, చిన్న పెద్ద మీడియము. మేకప్ కిట్ చిన్న పెద్ద మీడియం ఇందులో కూడా ఉన్నాయి. చిన్న పిల్లలు చిన్న సైజ్ కావాలంటే seventy to seventy five rupees, పెద్ద కావాలంటే మీకు one thirty five, one forty five, one fifty rupees వరకు లాస్ట్. ఇంకా బిగ్ సైజ్ కావాలంటే three fifty, four hundred rupees. Hitex bindi ఇందులో కూడా సైజ్ ఉన్నాయి, బ్లాక్ అండ్ మెరూన్ కలర్ వస్తుంది. ఈ సైజ్ మొత్తం స్టిక్కర్స్ టూ థౌజండ్ ప్లస్ ఇందులో వెరైటీస్ ఉన్నాయి. చూడండి ఇదేనా పఫ్ ఉన్నాయి, ఐబ్రో పెన్సిల్ టూ రూపీస్ పడుతుంది. ఇంకా హిమాలయ ఇది ఫేస్ వాష్ ఉన్నాయి, స్ప్రే ఉన్నాయి, పింక్ మ్యాజిక్ ఉన్నాయి. ఇంకా లిప్స్టిక్ చూడండి ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా. ఇది ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది.
ఇది అని ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్ కూడా వస్తుంది. ఓన్లీ రేట్ కావాలా, రేట్ కూడా ఉన్నాయి. ఇదే liquid item twenty four twenty four thirty four thirty six అని ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు. పాండ్స్ పౌడరు ఇటు ముస్లిం కావాలి కూడా ఇది కూడా ఉన్నాయి. చిన్న పెద్ద మీడియం సైజ్ ఇందులో. రోజ్ వాటర్ కూడా ఉన్నాయి ఇందులో, చిన్న పెద్ద మీడియము. ఇంకా తక్కువ రేట్లో లిప్స్టిక్ కావాలి కూడా ఉన్నాయి. ఇది చూడండి, త్రీ రూపీస్ చేంజ్ పడుతుంది ఈచ్ వన్ పీసు. ఈజీగా టెన్ రూపీస్కి అమ్మాలి. ఓకే, ఇవన్నీ కాస్మెటిక్ ఐటమ్. వీట్ ఉన్నాయి, రౌండ్ కామ్ ఉన్నాయి, అయ్యు ఇనా ఉన్నాయి. ఇది ఆర్టిఫిషియల్ నెయిల్స్ కూడా ఉన్నాయి. ఇది ఫేర్ లవ్లీ చిన్న పెద్ద మీడియం ఇందులో కూడా ఉన్నాయి. టెన్ రూపీస్ ఉన్నాయి, ట్వంటీ రూపీస్ అన్నీ sixty three. Ten rupees Pond's powder. Lakme compact foundation రెండు ఉన్నాయి ఇందులో. సింగార్ ఇలెవెన్ కలర్ ఉన్నాయి. ఇంకా ఇది కాటికా ఉన్నాయి. ఇదన్నీ మెహందీ ఇక్కడ కరాచీ అండ్ రంగోలీ.